ఓపెన్ చేయమంటే చాలా పాపం చాలా కష్టపడుతున్నాను హెల్ప్ చేయండి.
మీకోసం తెగ చేస్తున్నాను.
వీడియో కోసం 8 minutes video.
ఓ voice వచ్చింది కదా, ఏం మాట్లాడుతుందో నీకు ఆగదు. కానీ బాగా సెక్యూరిటీగా సేఫ్టీగా
ఏదో అవుతుంది నా వీడియో.
ఏమేమి
ఒకసారి ఎలా ఉంది బ్యాక్ ఓపెన్, ఒక్కసారి నేను చూడనివ్వండి ఒకసారి, మీరు ఓపెన్ చేయొద్దు ఒకసారి.
రండి, వీడియో తీస్తాను రండి. నేను మీరిద్దరు తీయండి, అయిపోద్ది.
ఇది అవ్వట్లేనట్టు ఒకసారి ఆగండి. మీరు వద్దండి, ఒకసారి ఆగండి.
ప్యాకింగ్ మాత్రం సూపర్ సెక్యూరిటీ, నిజంగా
నేను తీస్తాను వీడియో.
తీయండి తీయండి, మీరు తీయండి, మీరు తీయండి, మీరిద్దరూ ఉండాలి ఒకసారి
చాలా గ్రేట్. అంత స్ట్రాంగ్గా
మీరిద్దరూ
చేయటం ప్యాకింగ్ చాలా సేఫ్గా వచ్చింది.
ఒకసారి తీ.
Thank you Balaji sir.
సరిపోయింది.
ఎక్కడ బంది ప్లాన్ చాలా బాగా జరిగింది.
ఇదే సిజర్ ఇచ్చే.
అక్కడ అవుతుంది.
ఏది ముందు వస్తుందో, ఏది ముందు వస్తుందో. సిజర్ ఇచ్చే, సిజర్ ఇచ్చే. ఆపరేషన్ చేస్తున్నారు.
ఆపరేషన్ దుర్యోధన.
ఆపరేషన్ దుర్యోధన. నా యాంగ్జైటీ నేను ఒకసారి ఒకసారి ఒకసారి.
దగ్గర బెల్లం కూడా పెట్టింది.
ఓకే తీయండి, ఇదే
పైన ఉంది అదేనండి.
ఇదే తీయండి, ఇదే తీయండి.
ఓకే,
వీడియో సరిగ్గా తీసాను.
తీసుకోవాలి తీసుకోవాలి. వచ్చేస్తున్నాం వచ్చేస్తున్నాం అని
आज ये बेटा आज नहीं नहीं, खाना रखो इनमें।
ఎప్పటి నుంచో ప్లానింగ్, ఈ ప్లానింగ్ అస్సలు.
वाह वाह,
మీరు
అది క్లోజ్ చేసా, అదిగో.
इधर देखो।
భలే వచ్చారా?
हाथ के हाथ।
చాలా బాగుంది. మీరుంటే బాగుండు కదండి.
అబ్బా నేను ఎందుకుంటాను, అంతే నా స్క్రీన్.
మేము నిజంగా కూడా చేయించుకోలేదే. నువ్వు
నిజంగా అండి,
అది ఇప్పుడు
చేయించావు కాబట్టి అలా ఫ్రేమ్ చాలా బాగుంది.
చాలా బాగుంది,
ఇలా చెప్పు బాబాయ్.
చాలా చాలా thanks నీకు.
ఇది ఎప్పటి నుంచి చోటు ఫంక్షన్ అయినప్పటి నుంచి ప్లానింగ్ ఇది.
చాలా మెమరబుల్ థింగ్ అనమాట.
బాగా వచ్చిందా?
అందుకేనా ఇంకో ఫోటో ఏంటి అంటే చెప్పట్లేదు నాకు, ఏం ఫోటో ఏది అని అడిగితే ఇది ఇలాగ పట్టుకో.
చాలా బాగా వచ్చిందండి.
బాగుందా సర్ప్రైజ్ చెప్పండి.
అసలు మాకు అస్సలు లేదండి ఇలాంటి ఫొటోసే లేవు మాకు.
అదొద్దు, ఇది తీకు, ఇది
చాలా బాగుంది.
ఇది దిఖాओ.
చిన్నపిల్లలు
వాళ్ళ ట్విన్స్.
వీళ్ళ పేర్లు ఉంటే బాగుండండి.
చాలా బాగుంది.
దాన్ని ఎంత కామెడీ అయిపోయిందో.
అక్కడ పెట్టలేదు.
ఓకే, ఆ ఫోటో నువ్వు ఇలా తీసి చూపించండి రెండు ఫొటోస్.
సామాన్లు దాచేశారు.
ఆ సామాన్లకి బాగుందా
చాలా బాగుంది, చాలా బాగా తీశారు.
ఎక్సలెంట్ అండి,
చూసారా?
బాలాజీ సార్?
చాలా బాగా వచ్చింది.
చాలా బాగుంది.
మిర్రర్ కాదా, గ్లిట్టర్ ఏదో వస్తుంది అన్నారు, ఇదేనా?
వస్తుంది.
షైనింగ్.
ఓ జాతా नहीं होगा नहीं सारे.
అలాగే ఉండాలి, అది తీయకూడదు.
చాలా బాగుంది.
అయ్యో, నేను వీడియోలో తీసేస్తున్నానే ఫోటోని. యూట్యూబర్స్కి తుమ్మినా ఇదే, దగ్గినా ఇదే, అంతే. ఏం చేస్తాం, ఎన్ని మాటలు కాస్తున్నాము, శాలరీస్ వస్తేనే తెలుస్తుంది మాకు, తెలుసా?